హలో అండి, welcome back to me Andhra Ammayi BhavaniVlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేసానండి. అదేనండి, గుప్త వారాహిదేవి నవరాత్రి ఇప్పుడు జరుగుతున్నాయి కదా ఫ్రెండ్స్. మీకున్న డౌట్లు క్లారిటీ చేయడం కోసం ఈ వీడియో తీయడం జరిగింది. ఎన్ని రోజులు ఉంటుంది, ఎప్పుడు మొదలవుతుంది, అమ్మవారికి నైవేద్యం ఏమి పెట్టాలి, ఏ సమయంలో పూజ చేయాలి, అమ్మవారికి పాటించవలసిన నియమాలు ఏంటి అనేది ఈ వీడియోలో ఉంది. మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో ఎన్ని వరకు చూడండి, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనం దసరా టైంలో అమ్మవారి పూజ తొమ్మిది రోజులు ఎలా చేసుకుంటామో అలాగే వారాహిదేవి అమ్మవారి పూజ కూడా శ్రా ఆషాఢ మాసంలో జరుగుతుందండి. ఈ దేవి నవరాత్రి తొమ్మిది రోజులు అనేది ఇది ఆషాఢ మాసంలో అమావాస్య తర్వాత పాడ్యమి తిథి రోజున మొదలవుతుందండి. అంటే ఈ నెల జూలై ఏడవ తారీఖు నుండి పదిహేనవ తారీఖు వరకు ఈ పూ తొమ్మిది రోజులు అనేది పూజ చేసుకుంటారు. వారాహిదేవి అమ్మవారి ఫోటో లేకపోతే ప్రతిమ లక్ష్మీదేవి అమ్మవారు ఫోటో కానీ ప్రతిమ కానీ పెట్టుకొని పూజించుకోవచ్చు ఫ్రెండ్స్ లక్ష్మీదేవి అమ్మవారిని. ఈ తొమ్మిది రోజులు పూజ చేసుకుంటే ఇంకా ప్రీతికరమైందండి. మీకు కోరిక నెరవేరుతుంది. ఒక కోరిక అయినా ఖచ్చితంగా నెరవేరుతుంది. అను ఉద్యోగం పరంగా కానీ జాబ్స్ పరంగా కానీ మీకు ఏది ప్రాబ్లం ఉన్నా, ఏది కష్టంగా ఉన్నా, మీ చెప్పుకోలేనిది కష్టమైనా సరే అమ్మవారికి చెప్పుకొని ఒక కోరిక కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ తొమ్మిది రోజులు చేయలేని వాళ్ళు ఒక్క రోజైనా చేయండి. మూడు రోజులు కానీ ఐదు రోజులు కానీ అది మీ శక్తి కొలత అండి, అది మీ ఇష్టపూర్వకం. ఒక్కరోజు చేసినా సరే ఒక్కరోజు అయితే పాడ్యమి రోజున పంచమి తిథులు ఉన్న రోజున మాత్రం చేసుకోండి. ఈ ఈ ఒక్క రోజు చేసుకుంటే పంచమి తిథి రోజు చేసుకుంటే తొమ్మిది రోజులు చేసిన ఫలితం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఏ సమయంలో చేయాలి అమ్మవారి పూజ? వేకువజామున తెల్లవారుజామున నాలుగు గంటలకల్లా పూజ అనేది పూర్తి చేసుకోవాలండి. అలాగే సాయంత్రం పూట ఏడు గంటల నుంచి పది గంటల లోపు అమ్మవారి పూజ అనేది చేసుకోవాలి. ఎక్కువగా అమ్మవారికి ప్రీతికరమైనది సాయంత్రం పూట పూజ అయితే అమ్మవారికి ఎంతో ఇష్టం అంటండి వారాహిదేవి అమ్మవారికి. నైవేద్యం ఏమి చేయాలంటే పానకం చేయాలండి. బెల్లం పానకం పెట్టుకొని దాంట్లో ఆ పానకంలో యాలక్కాయలు వేసుకొని చిటికుడు పచ్చకర్పూరం వేసుకోవాలండి. ఎందుకంటే అమ్మవారికి సువాసన వచ్చే ఏదైనా సరే అమ్మవారికి ఇష్టం అంట. పచ్చకర్పూరం వేసి పానకం పెట్టుకోండి. ఒక కొబ్బరికాయ కొట్టుకోండి. నైవేద్యానికి మీరు దానిమ్మకాయ గింజలు కానీ, బీట్రూట్ ముక్కలు కానీ, పుచ్చకాయ ముక్కలు కానీ, కంద పిలక కానీ, చిలకల దుంపలు కానీ, ఇవి దుంపకు సంబంధించిన ఏ నైవేద్యం అయినా సరే రోజుకు ఒకటైనా సరే అమ్మవారికి పెట్టండి. నేను అమ్మవారి పూజ ఎలా చేశాను, వారాహిదేవి పూజ కూడా చిన్న చిన్న క్లిప్స్ అనేది ఇక్కడ యాడ్ చేస్తూ ఉంటాను, అది కూడా చూడండి. ప్రత్యేకంగా పీఠకం అనేది పెట్టక్కర్లేదండి, మనం డైరెక్ట్గా పూజా మందిరంలో అమ్మవారిని పెట్టుకొని పూజించుకోవచ్చు.
అంటే ఇప్పుడు పాటించవలసిన నియమాలు ఏంటంటే, ఈ తొమ్మిది రోజులు కానీ ఐదు రోజులైనా ఒక రోజైనా మీరు పూజ చేస్తే మాత్రం ఖచ్చితంగా ఆ రోజు బ్రహ్మచర్యం అనేది పాటించాలి. అండ్ నాన్ వెజ్ అనేది తినకూడదు, ఎగ్స్ కూడా తినకూడదు, తీసుకురాకూడదు, కొన వండకూడదు. ఇది మాత్రం ఖచ్చితంగా పాటించండి. భోజనం అనేది ఒక్క పూటే భోజనం చేయండి. మిగతా పగలు కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ అది మీ ఇష్టం. పూలు పళ్ళు కానీ పాలు కానీ స్వీకరించండి. ఆ నైవేద్యం పెట్టి ఆ నైవేద్యం అనేది మీరు స్వీకరించండి ఫ్రెండ్స్. వారాహి అమ్మవారు ఎంతో మహిమ గల అమ్మవారండి. మీరు కోరిక కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ పూజ అనేది ఎవరైనా చేయొచ్చు ఫ్రెండ్స్. గర్భిణీ స్త్రీని మాత్రం అసలు చేయకూడదండి. పెళ్ళి కాని వాళ్ళు, పెళ్ళి అయిన వాళ్ళు కూడా చేయొచ్చు, ఎవరైనా సరే అండి. మీకు ఏది సమస్య తీరట్లేదు అనుకుంటే ఆ అమ్మవారికి సంకల్పించుకొని పూజ అనేది చేసుకోండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీకు ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే నాకు కింద కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో మీకు మీకు డౌట్స్ అన్ని క్లారిటీ చేస్తాను. ప్లీజ్ లైక్ చేయండి. మీ లైక్ చేయడం వల్ల ఇంకా మోర్ దాన్ వీడియో చేయాలని మోటివేషన్ వస్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.